హలో రే అన్నయ్య, అర్జెంటుగా హాస్పిటల్ దగ్గర రారా.
ఎవరికి బాగాలేదు మా హాస్పిటల్ దగ్గరికి వచ్చినావు?
రే అన్నయ్య, మా ఫ్రెండ్ వాళ్ళ డాడీకి యాక్సిడెంట్ అయితే తలలో బ్లడ్ క్లాట్ అయిందంటరా. డాక్టర్ ఇప్పుడేమో
ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలి, 3 lakhs వరకు అవుతుంది. వెంటనే అరేంజ్ చేసుకోండి.
మరి వాళ్ళంత డబ్బులు పెట్టుకోగలరా?
అందుకే అన్నయ్య, నువ్వేమన్నా అడ్జస్ట్ చేస్తావని నీకు ఫోన్ చేశా.
నేను 1 lakh వరకు అరేంజ్ చేయగలనమ్మా. మిగతా డబ్బులు అంటే ఫ్రెండ్స్తో ట్రై చేస్తాను. హలో రే హాస్పిటల్ దగ్గర రారా.
ఏమైందిరా?
రే ఆపరేషన్ 3 lakhs అవుతుందంట, నువ్వు ఏమైనా కొంచెం అడ్జస్ట్ చేయగలవా?
దానికి అంత భయపడాల్సిన అవసరం లేదు. ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళు మెడికల్ కోసం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అనే స్కీమ్ ఇంప్లిమెంట్ చేశారు. అందులో క్రియేట్ ఆభా నెంబర్ దగ్గర మీ ఆధార్ కానీ డిఎల్ని కానీ ఎంటర్ చేస్తే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీ పేరు పైన హెల్త్ కార్డు క్రియేట్ అవుతుంది. ఆ కార్డు ద్వారా మీరు ఏ హాస్పిటల్ అయినా 5 lakhs వరకు ట్రీట్మెంట్ తీసుకోవచ్చురా.
మీరు కూడా అభా కార్డ్ రిజిస్టర్ చేసుకోండి. వెంటనే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి.